2022 పిఎస్ ప్రకారం జీతాలు వెంటనే, ప్రకారం జీతాలు వెంటనే, వెంటనే. 2022 వ్యవస్థను, అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయ వ్యవస్థను, గిరిజన సంక్షేమ గురుకుల అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయ వ్యవస్థను
మినహాయించాలి. జీవోలే ముద్దు. సాధించి, సాధించి, సాధించి తీరుతాం. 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 We want! We want! We want! We want! We want! We want!
నా పేరు కాట్రావత్ లక్ష్మీనాయక్. నేను గిరిజన సంక్షేమ గురుకులం అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులు మరియు అధ్యాపకుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మేము గత 15 సంవత్సరాల నుండి అన్ని విద్యా అర్హతలు కలిగి శాంక్షన్ పోస్టులలో మేమందరం కూడా ఉపాధ్యాయులుగా, అధ్యాపకులుగా విధులను నిర్వహిస్తున్నాము. మరి మాకు టెట్ క్వాలిఫికేషన్ కూడా అందరికి కూడా ఉంది. మేము ఉదయము 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మరి విధులలో నిమగ్నమై ఉన్నాము. రెగ్యులర్ వారితో సమానంగా పనిచేస్తున్నాము. మరి మా జీతాలు అటెండర్ల కంటే కూడా తక్కువగా ఇవ్వటం చాలా దారుణమైనటువంటి పరిస్థితి. మరి ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే స్పందించి మా యొక్క సమస్యలను పరిష్కరించి ఈ అవుట్ సోర్సింగ్ విధానంలో ఉపాధ్యాయులు కానీ అధ్యాపకులు కానీ ఎక్కడ కూడా ప్రభుత్వ విద్యారంగ సంస్థల్లో కానివ్వండి, ఇతర గురుకులాల్లో కానివ్వండి, ఎక్కడ కూడా అవుట్ సోర్సింగ్ పేరుతో ఉపాధ్యాయులు మరియు అధ్యాపకులు ఎక్కడ కూడా లేరు. మరి ఈ అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులటువంటి అధ్యాపకులను మరి పేరు మారుస్తూ మమ్మల్ని కాంట్రాక్ట్ ఉపాధ్యాయులుగా, అధ్యాపకులుగా గుర్తించాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ఇప్పటికైనా మేము గత 12 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 8 ఐటీడీఏలలో మరి రిలే నిరాహార దీక్షలు, శాంతియుతంగా గాంధీ మార్గంలో మేము నిరాహార దీక్షలు చేస్తున్నాము. ఇప్పటికైనా మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు గౌరవనీయులు గుమ్మడి సంధ్యారాణి గారు స్పందించి, అలాగనే మా సమస్యలను గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి తెలియజేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా వేడుకుంటున్నాము. మా జీతాలు చూస్తే రోజు మేము సగటున 14 గంటలు పనిచేస్తాము. అలాగనే మాకు ఆదివారాలు కూడా సెలవులు ఉండవు. పండగ రోజుల్లో కూడా మేము డ్యూటీలలో ఉంటాము. మా జీతాలు పీఈటీలకైతే 10,500, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి అయితే 10,500, అలాగనే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్కి అయితే 14,800, అలాగనే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్కి 16,100 ఇస్తున్నారు. జూనియర్ లెక్చరర్స్కి 18,000 జీతాలుగా చెల్లించడం ఇది 2010 పిఆర్సీ ప్రకారం అతి తక్కువ వేతనాలు. గత 8 సంవత్సరాల నుంచి మాకు ఒక్క రూపాయి కూడా జీతాలు పెంచకపోవడం వల్ల పెరిగిన నిత్యావసరాల సరుకుల దృష్ట్యా మరి మాకు ఈ తక్కువ వేతనాలతోటి కుటుంబం గడవడం కూడా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాము. కావున మాకు ప్రభుత్వం వెంటనే మమ్మల్ని అందరినీ కూడా కాంట్రాక్ట్ విధానం లేక మార్చి మాకు న్యాయం చేయాలని చెప్పేసి 1656 కుటుంబాల తరపున ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ధన్యవాదాలు.
స్టార్ట్ చేశాను సార్. నమస్కారం సార్, నా పేరు తారా, నేను నెల్లూరు డిస్టిక్ నుంచి వచ్చాను. మేము ఇప్పుడు గత 12 రోజుల నుంచి విధులను బహిష్కరించి ఇక్కడే ధర్నా చౌక్ లోను ప్రజా దర్బార్లోను మా నిరసనను తెలియజేస్తా ఉన్నాము శాంతియుతంగా. మా యొక్క డిమాండ్స్ వచ్చేసి 22 పిఆర్సీ ప్రకారంగా మాకు జీతాలు చెల్లించాలి. ఇంకోటి, మాకు ఉద్యోగ భద్రత లేదు. ఇది మమ్మల్ని అవుట్ సోర్సింగ్ నుంచి మినహాయించి, అవుట్ సోర్సింగ్ నుంచి తీసేసి మమ్మల్ని కాంట్రాక్ట్ లో చేయాలి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మమ్మల్ని మా డిఎస్సి లో మా పోస్టులు మినహాయించాలి. ఎందుకంటే గత 10-15 సంవత్సరాల నుంచి ఇదే పోస్టులను నమ్ముకొని మేము ఉన్నాము. చాలీ చాలని జీతంతో కూడా పనిచేస్తున్నాము. ఈ మధ్య మాకు డిఎస్సి లో కూడా మా పోస్టులు ఉన్నాయని తెలిసింది కాబట్టి మా పోస్టులను మినహాయించి మాకు ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు మేము విధిలోకి హాజరు కాము.